ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అంటే ట్రైనీ డాక్టర్ విషయంలో జరిగిన సంఘటన మనందరికీ తెలిసిందే కదా. అయితే దానిలో మొట్టమొదటిగా సంజయ్ రాయ్ను పోలీసులు తీసుకున్నారు. అక్కడి నుంచి వాడిని CBI వాళ్ళు తీసుకువెళ్లారు. కానీ 24 రోజుల తర్వాత సందీప్ ఘోష్ని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే సంజయ్ రాయ్, సందీప్ ఘోష్, అలాగే అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్, కొన్ని DNA reports, ఇంకా ఇంకా చాలా ఆధారాలు ఏవైతే CBIకి దొరికాయో అవేమీ కూడా పొంతన లేకుండా ఉన్నాయి. అంటే ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఒక ఛార్జ్ షీట్ తయారు చేద్దామంటే ఎక్కడ ఒక్కడ ఏదో ఒక విధంగా వాళ్ళకు అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. అసలు ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి కాకుండా ఈ అమ్మాయికి ఇంకెవరైనా శత్రువులు ఉన్నారా? లేదంటే ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలోనే మనకు తెలియని, అంటే ప్రపంచానికి తెలియని, ఆ అమ్మాయికి మాత్రమే తెలిసిన శత్రువులు ఎవరైనా ఉన్నారా అని CBI ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఈ క్రమంలో ఆ బాధితుల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే తండ్రి చెప్పిన ఒక షాకింగ్ విషయం అందరినీ కూడా ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయేలాగా చేసింది. అయితే ఈ ఘటన జరిగే కొన్ని రోజుల ముందు, అంటే ఒక 5-6 రోజుల ముందు ఈ అమ్మాయి బాధితురాలు ఎవరైతే ఉందో ఆ అమ్మాయి ఒక పెద్ద థీసిస్ ప్రిపేర్ చేసింది. థీసిస్ అంటే ఏంటంటే వాళ్ళు ఎవరైతే చదువుకునే దానిలో ఉంటుంది దాన్ని వాళ్ళు రీసెర్చ్ చేస్తారనమాట. అంటే బాగా ఇప్పుడు వాడుక భాషలో చెప్పాలి, అందరికి అర్థమయ్యేలా చెప్పాలి అంటే రికార్డ్స్ అంటారు కదా, అలాగా ఆ అమ్మాయి బాగా సబ్జెక్ట్ అంతా చదువుకుని ఒక పెద్ద డాక్యుమెంట్ తయారు చేసి అక్కడికి వచ్చిన విజిటింగ్ ప్రొఫెసర్కి ఇచ్చిందట. అయితే ఆయన మొత్తం చదివి బాగానే ఉంది అని చెప్పి ఆ ఒక్క మొత్తం డాక్యుమెంట్స్ని లాగేసుకుని నువ్వు ఇంకొకటి తయారు చేసి తీసుకురా, ఇది అంత గొప్పగా లేదు అన్నాడట. నిజంగా బాలేదు అన్నప్పుడు ఆ అమ్మాయి దగ్గర నుంచి ఆ డాక్యుమెంట్స్ తీసుకోకూడదు. కానీ ఆ ప్రొఫెసర్, ఆ విజిటింగ్ ప్రొఫెసర్ ఎందుకని మా అమ్మాయిని మాత్రమే టార్గెట్ చేశాడో తెలియట్లేదు అని అన్నాడట. అయితే మిగిలిన వాళ్ళందరివి కూడా బాగానే ఉన్నాయని, నీది బాగానే ఉన్నప్పటికీ నాకు అంత నచ్చినప్పటికీ నేను ఈ రికార్డ్ నా దగ్గర పెట్టుకుంటున్నానని చెప్పేసి అన్నాడట. అయితే ఆ విషయంలో బాధితురాలు తన తండ్రికి చెప్పుకుని చాలా బాధపడిందట. అయితే ఈ క్రమంలో నా టైం వేస్ట్ చాలా అయిపోతుందని, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అంటూ బాధపడిందట. అయితే ఇది మొదటిసారి కాదు, చదువులో ఆమెను చాలాసార్లు ఇదే విధంగా టార్గెట్ చేస్తూ వచ్చారని, అయితే ఆ వాళ్ళ ప్రొఫెసర్స్ పేర్లు కానీ దానికి సంబంధించిన పూర్తి వివరాలు నాకు తెలియవని, కానీ ఈ ఘటన జరిగే 5-6 రోజుల ముందే ఇలా జరిగిందని, కానీ మా అమ్మాయి వాళ్ళని ప్రశ్నించిందని, ఎందుకని మీరు తీసుకుంటున్నారని, నాకు ఆ పుస్తకం కావాలని చాలా కష్టపడి చేశానని చెప్పిందట. కానీ అలా ఇవ్వడం కుదరదని, రూల్స్కి వ్యతిరేకంగా మాట్లాడితే ఫెయిల్ చేయించాల్సి వస్తుందని వార్నింగ్ ఇవ్వడం జరిగిందట. దాంతో చదువు మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్న ఆమె అంతకు తెగించకుండా సరే అని చెప్పి విత్డ్రా అయిపోయిందట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.